This will be the first port. Footprint తగ్గించి మన రెన్యూవబుల్ ఎనర్జీ ఉపయోగించడంలో ఒక ముందడుగు వేయడానికి ఇండియాలోనే అన్ని మేజర్ పోర్ట్స్లో ఫస్ట్ టైం వైజాగ్ పోర్ట్ పది మెగావాట్లు సోలార్ పవర్ మనం పెంచుకోవడానికి ఈరోజు ఎల్ఓఐ జాక్సన్ ఇంజనీర్స్ గుర్గాం మన నో నోయిడా వాళ్ళకి ఈరోజు ఎల్ఓఐ ఇవ్వడం జరిగింది. ఇది పోర్ట్ సెక్టార్లో ఒక నూతన అధ్యాయం. మన ప్రధానమంత్రి గారు ఈ సోలార్ పవర్ని ఎంకరేజ్ చేయడానికి, ఫొసైల్ ఫ్యూయల్స్ మీద పవర్ డిపెండెన్స్ తగ్గించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా పోర్ట్ సెక్టార్ సుమారు దేశవ్యాప్తంగా నూట యాభై మెగావాట్లు పవర్ సోలార్ ఎనర్జీతో ప్రొడ్యూస్ చేయాలని డెసిషన్ తీసుకోవడం జరిగింది. అందులో వైజాగ్ పోర్ట్ ఫస్ట్ టైం పది మెగావాట్లు మనం ఆర్డర్ ఇచ్చాము. సో ఈ ఇందులో రెండు మెగావాట్లు మనకి January fifteenth two thousand sixteen next year జనవరి పదిహేనో తారీఖుకి కంప్లీట్ అయ్యేటట్టు, అలాగే మార్చి ఇరవయో తారీఖు లోపు మిగతా ఎనిమిది మెగావాట్లు కంప్లీట్ అయ్యేటట్టు మనం ఇవ్వడం జరిగింది. దీనికి ఏడు ఏడు సంవత్సరాల మెయింటెనెన్స్తో పాటు కలిపి సుమారు అరవై కోట్ల రూపాయలు మనం పోర్ట్ ట్రస్ట్ నుంచి ఖర్చు పెడుతున్నాం. గ్రీన్ పోర్ట్గా మార్చడంలో మన వైజాగ్ పోర్ట్ని గ్రీన్ పోర్ట్గా మార్చడంలో భాగంలో ఇది ఒక ప్రధానమైన అడుగు అనేది తెలియచేస్తున్నాం. సో ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి ఆల్మోస్ట్ తొమ్మిదో తారీఖు వరకు ఏదైతే international fleet review Indian navy ఇతర కంట్రీస్ యొక్క నేవీస్తో కంబైన్డ్గా ఒక మన ఫ్లీట్ రివ్యూ కండక్ట్ చేస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా దేశాల నుంచి నేవల్ షిప్స్ మనకి ఇక్కడ కాలాన్ చేస్తాయి కాబట్టి వైజాగ్ పోర్ట్ సుందరీకరణలో భాగంగా మేజర్ యాక్టివిటీస్ మనం టేకప్ చేస్తున్నాం. ఒకటి, సుమారు ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో స్లిప్వే జెట్టి మనం పూర్తి స్థాయి ఆధునీకరించి మరమ్మతులు చేసి ఆధునీకరించి డైరెక్ట్గా మన బీచ్ రోడ్కి కనెక్టివిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి వర్క్స్ ఆల్రెడీ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. ఇది డిసెంబర్కి మనం కంప్లీట్ చేసి అన్ని రకంగా కంప్లీట్ చేద్దామనేది ఏర్పాటు చేస్తున్నాము. సో ఇది వాళ్ళు షిప్పుల నుంచి వాళ్ళ క్రూ వాళ్ళందరూ ఎంబార్క్ చేసి డిసెంబార్క్ చేసి మనకు బయటికి రావడానికి ఇది ఒక మేజర్ ఫెసిలిటీగా ఉంటుంది. తరువాత మన పోర్ట్ ఆల్మోస్ట్ మన పోర్ట్ రోడ్ షీలానగర్ నుంచి మన పోర్ట్ కాన్వెంట్ జంక్షన్ వరకు ఎంటైర్ నేషనల్ హైవే సుమారు పదకొండు కోట్ల రూపాయలతో రీసర్ఫేసింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. దాంతోపాటు central divider improvement, landscaping works, అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్, ఇవి కూడా ఆల్మోస్ట్ ఒక ఐదు కోట్ల రూపాయలతో పోర్ట్ ట్రస్ట్ తరపు నుంచి టేకప్ చేస్తున్నాం. అలాగే డిఫరెంట్ రోడ్స్ మనకి ఐఎన్ఎస్ డేగాలో ప్రధానమంత్రి గారు ల్యాండ్ అయ్యి నేవల్ హెడ్ క్వార్టర్స్కి వెళతారు కాబట్టి ఎంటైర్ మన పోర్టులో ఉన్న సుమారు నలభై కిలోమీటర్ల వరకు రోడ్డు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఇరవై కోట్ల రూపాయలతో ప్రధానమైన వర్క్స్ అన్నీ కూడా మనం బ్యూటిఫికేషన్ వర్క్స్, ల్యాండ్స్కేపింగు, అలాగే avenue plantation, roads improvement, dividers improvement, అలాగే kerb improvement, footpaths improvement కింద వేరియస్ వర్క్స్ మనం ఆల్రెడీ శాంక్షన్ చేసి వర్క్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి కంప్లీట్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం.